హాయ్ అండి అందరికీ, welcome to Vani Inti Vantalu. ఈరోజు రెసిపీ వచ్చి నువ్వుపప్పుతో కర్రీ చేస్తున్నానండి. నువ్వుపప్పుని నేను ఇలా ఫైన్గా పేస్ట్ చేసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. పచ్చి నువ్వుపప్పు అండి. ఇప్పుడు కర్రీకి ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక ఉల్లిపాయ చాప్ చేసి పెట్టుకున్నానండి. ఆయిల్ మరిగిన తర్వాత ఉల్లిపాయ వేస్తాను. ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుంటున్నానండి. కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం. మనం పచ్చిమిర్చి వేసాం కదండి, కారం చాలా తక్కువ వేసుకోవాలండి, కావాలితే వేసుకోవచ్చు. వేసి పప్పు వేసుకుని బాగా కలుపుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలండి. నువ్వుపప్పుని పేస్ట్ చేసుకున్నానండి, అది వేస్తున్నానండి. 3 టేబుల్ స్పూన్లు వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని పచ్చి నువ్వుపప్పేనండి వేస్తున్నానండి. ఒకసారి కలుపుకోవాలండి సిమ్లో పెట్టుకుని. ఇక్కడి నుంచి మంట సిమ్లోనే పెట్టాలండి. కొద్దిగా వాటర్ మిక్సీ జార్ కడిగి అది కూడా వేస్తున్నానండి. ఇప్పుడు సిమ్లో పెట్టి నెమ్మదిగా దగ్గరికి అవుతూ ఉండాలండి. మనం సిమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉంటే దగ్గరికి అవుతుంది, ఆయిల్ బయటికి సపరేట్ అవుద్దండి. అప్పుడు కొత్తిమీర జల్లుకొని టేస్ట్ చూసుకొని స్టాప్ చేసుకోవడమేనండి. అంతా అయిపోయిందండి. ఇది చాలా హెల్దీ అండి, పిల్లలకి పెట్టడానికి, బాలింతరాలకి అందరికీ కూడా బాగుంటుందండి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా తినవచ్చండి ఈ కూరని. లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నానండి. నాకైతే కర్రీ రెడీ అయిపోయిందండి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చండి. ఉప్పు కారం ఎక్కువ పట్టవండి ఈ కూరకి. చాలా హెల్దీ ఫుడ్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి.